బిరుదురాజు రామరాజు అనగానే జానపద సాహిత్యానికి పట్టాభిషేకం చేసిన జానపద సాహిత్య పరిశోధకునిగా గుర్తుకొస్తాడు. ఖండవల్లి లక్ష్మీరంజనం పర్యవేక్షకునిగా తెలుగు జానపద గేయ సాహిత్యంపై దక్షిణ భారతదేశంలోనే పిహెచ్డి పట్టాకై పరిశోధన చేసినటువంటి పరిశోధకునిగానే కాక ఆ తర్వాత కాలంలో అదే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధ్యక్షునిగా, ఆచార్యునిగా అంచెలంచెలుగా ఎదిగి ఉద్యోగ విరమణ చేసినటువంటి వారు. కృష్ణదేవరాయలు సంస్కృతంలో రచించిన జాంబవతి పరిణయం రూపకాన్ని సంపాదించి పరిష్కరించి ప్రచురించారు. ఇలా వీరు ఎన్నో పుస్తకాలకు పరిష్కర్తగా, సంపాదకునిగా పనిచేశారు. మరెన్నో వ్యాసాలు రాశారు. మరికొన్ని అలభ్య రచనలు ప్రచురించారు. వీరు అనేక గ్రంథాలను రచించారు. ఎన్నో సత్కార పురస్కారాలు పొందారు. నిజాం వ్యతిరేక రాజకీయ ఉద్యమాల్లోనూ, రజాకారులకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమాల్లోనూ, స్టేట్ కాంగ్రెస్ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాక కారాగార శిక్షను సైతం అనుభవించినటువంటి స్వాతంత్ర్య సమరయోధుడు రామరాజు.